కలికిరి మండల వ్యాపారస్తుల సంఘం అధ్యక్షులుగా సి మోహన్ రెడ్డి ఏకగ్రీవం. అన్నమయ్య జిల్లా కలికిరి మండల వ్యాపారస్తుల సంఘం నూతన అధ్యక్షులుగా సి మోహన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని షాదీ మహల్ నందు కలికిరి మండలంలోని అన్ని రకాల వ్యాపార సముదాయాల యాజమానులతో శనివారం సాయంత్రం 4 గంటలకు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అధ్యక్షులుగా ఎలక్ట్రికల్స్ అధినేత సి మోహన్ రెడ్డిని కలికిరి మండల వ్యాపారస్తుల సంఘం నూతన అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా సూర్యనారాయణ గుప్తాను అలియాస్ రాయచోటి శెట్టిని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డితో పాటు వ్యాపారస్తులు నూతన అధ్యక్షులు మోహన్ రెడ్డికి శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కలికిరి మండలంలో స్థానిక వ్యాపారస్తుల వ్యాపారాలను గండి కొడుతున్న వారిని ఇక వదిలిపెట్టేది లేదన్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న వ్యాపారులు బ్రాంచ్ల పేరుతో ఇష్టానుసారం వ్యాపారాలు పెడతామంటే కుదరదని స్పష్టం చేశారు. వ్యాపారస్తుల సమస్యల పరిష్కారం కోసం తమ వంతు కృషి చేస్తానని యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు ఎస్పీఎస్ లతీఫ్, ప్రతాప్ రెడ్డి, మోహన్, హనీఫ్, ఆర్కే కాదర్బాషా, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో కంపెనీలు పోటీలు పెడతా ఉన్నాయి. ఆన్లైన్ వ్యాపారాలు ఎక్కువ అయిపోయినాయి. వీధి వ్యాపారాలు తోపుడు బండ్లలో మిక్సీలు, కుక్కర్లు ఎక్కువ నుంచి అమ్మేస్తున్నారు స్కూటర్లలో. ట్యాక్సులు కట్టి, రిజిస్ట్రేషన్ చేసి, జీతాలు ఇచ్చి, బాడుగలు కట్టి ఎంతో వ్యయప్రయాసలకు వచ్చింటారు అందరూ. వ్యాపారస్తులందరికీ ఇబ్బందులు ఉన్నాయి. బాడుగలు కడుతున్నారు, జిఎస్టీలు కడుతున్నారు, ట్యాక్సులు కడుతున్నారు, ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నారు, కరెంట్ ఖర్చులు ఉన్నాయి, పిల్లలకి జీతాలు ఇస్తున్నారు, ఇవన్నీ ఉన్నాయి. రేపు దానికి తోడు షాపులు పెట్టుకున్న దగ్గరికే సేల్ ట్యాక్స్ వాడు వస్తాడు. నువ్వు ఎందుకు ట్యాక్స్ కట్టలేదు అని అడుగుతాడు. వీధిలో అమ్మేవాడికి ట్యాక్స్ లేదు, వాడు బట్టలు తెచ్చి వీధిలో అమ్మేస్తాడు, 20 రూపాయలు బనీను, 30 రూపాయలు బనీను. దాన్ని ఎవరైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, సేల్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పాము, అరే వీధిలో అమ్ముకునేవాడు వాడు చేయదురండి పోటీ అంటాడు. వాడిని తేలికగా తీసి పారేస్తాడు. రేపు కొన్ని కొన్ని వ్యాపారాలకైతే ఆన్లైన్ పోటీ లేదు, అన్ని వ్యాపారాలకు ఉండవు. చాలా మటుకు వ్యాపారాలకు ఆన్లైన్ పోటీ ఉంది. ఇప్పుడు ఒక పెద్ద సంస్థ వాడు వస్తాడు. పెద్ద సంస్థ వాడు వచ్చి, నేను ఎంఎన్సీ కంపెనీ, నేను ఫలానా ఊర్లో స్టోర్ పెట్టుకున్నాను, నేను కరెక్ట్గా గవర్నమెంట్ నుంచి లైసెన్స్ తీసుకున్నాను, అన్నీ చేసుకుంటాను అంటాడు. రాజకీయ పరంగా వెళ్తాడు, డబ్బులు వెళ్తాడు, గూండాయిజం చేస్తాడు. దాన్ని ఆపుకునే కెపాసిటీ మనకుందా? ఇదే 4-5 సంవత్సరాల ముందు రిజిస్ట్రేషన్ చేయాలా, కమిటీ ఫామ్ చేయాలా, ఎవరిని పెట్టకూడదు అనుకున్నాం. కానీ ఏం చేయలేకపోతున్నాం. జస్ట్ ఇప్పుడే నేను వచ్చి.